హాయ్ ఫ్రెండ్స్, పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవాలయం గురించి, అమ్మవారి దేవాలయానికి దర్శించుకునేటటువంటి దారి గురించి వివరాలు, ఆలయ యొక్క విశిష్టత, అమ్మవారి యొక్క పవిత్రత గురించి, అమ్మవారి మహిమ గురించి పూర్తిగా తెలియజేసే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేస్తున్నాము.
తాలూకా సెంటర్ నుంచి బయలుదేరి గడియార స్తంభం వైపుగా వెళదాం. పిడుగురాళ్ల వైపు మనం ప్రయాణం చేస్తూ ఉండగా గడియార స్తంభం దాటి ముందుకు వెళదాం. కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి కూడా దాటాము. ఇది ఐదలందర్ల సెంటరు. వేణుగోపాల స్వామి గుడి మీరు చూస్తూనే ఉన్నారు. ఐదులందర్ల సెంటర్లోని వేణుగోపాల స్వామి గుడి, అది కూడా దాటి మనం అలా ముందుకు వెళుతూ ఉన్నాము. చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చిన తర్వాత నరసరావుపేట వైపు మనం తిరిగి వెళదాం. నరసరావుపేట వైపు వెళుతున్నాం, సాయికృష్ణ థియేటర్. అలా నరసరావుపేట వైపు మనం వెళుతూ ఉండగానే కొత్తగా కట్టిన హాస్పిటల్ అవన్నీ చూసుకుంటూ వెళదాం. అలా ప్రయాణం చేస్తూ ఉండగానే మనం ఇక్కడే తిరుపతమ్మ గుడి ఉంటుంది మనకు కుడివైపు మనం వెళుతున్నప్పుడు, అది కూడా దాటి మనం ముందుకు వెళదాం. కొంచెం ముందుకెళ్ళాక కుడివైపే కనకదుర్గమ్మ దేవాలయం కూడా ఉంటుంది అమ్మవారిది. అలాగే ఎడమవైపు కొన్ని అపార్ట్మెంట్లు కూడా కట్టి ఉంటాయి కొత్తగా. అలా నరసరావుపేట వైపు మనం తాలూకా సెంటర్ నుంచి దాదాపు ఒక కిలోమీటర్ దాకా వచ్చుంటాము. ఇప్పుడు పరివర్తన స్కూల్ దగ్గరకు వచ్చాము. ఇదిగో కనిపిస్తుంది, చూశారు కదా పరివర్తన స్కూలు. ఈ పరివర్తన స్కూల్ దాటి కొంచెం మనం ముందుకు వెళ్ళగానే మనకి కుడివైపున ఒక మట్టి రోడ్డు కనిపిస్తుంది, పడమర వైపు. అదిగో ఈ రోడ్డే. ఇక్కడ మనకు బోర్డులు పెట్టుంటాయి, కాలభైరవ దేవాలయము, అలాగే పక్కనే కనకమహాలక్ష్మి అమ్మవారి దేవాలయానికి దారి అంటూ ఇక్కడ బోర్డులు పెట్టుంటాయి. అమ్మవారిని మనం చూస్తున్నాము, శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవాలయము. మనం ఈ బోర్డు చూసి ఎడమ కుడివైపు అలా తిరగగానే మట్టి రోడ్డు కనిపిస్తుంది కదా, ఈ మట్టి రోడ్డు వైపు మళ్ళీ మనం ప్రయాణం కొనసాగిద్దాము. ఇక్కడి నుంచి ఒక ఫర్లాంగు దూరం మనం మట్టి రోడ్డులో ప్రయాణం చేయాలి. అలానే ముందుకు వెళదాం.
చుట్టూ పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మీరు చూస్తూ ఉన్నారు. తాటి చెట్లతోటి, పచ్చదనంతో. అలా ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు ఎడమవైపు తిరుగుదాం. అలా ఆ మట్టి రోడ్లో ముందుకు వెళుతూ ఉన్నామండి. అమ్మవారి దేవాలయానికి దారి ఇదే. ఎంతో మహిమాన్వితమైనటువంటి అమ్మవారిని మనం ఇప్పుడు ఆ ఆలయాన్ని దర్శించుకోబోతున్నాము. అది ఒక చిన్న బోర్డు, అమ్మవారి దేవాలయానికి దారి అని. అలానే ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం కుడివైపు తిరుగుతాము. చూస్తున్నారు కదా, వేప చెట్టు, అక్కడే అమ్మవారి దేవాలయం ఉంది. ఇదిగో మనం అమ్మవారి దేవాలయం దగ్గరికి వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదే అమ్మవారి దేవాలయం. అది నరసరావుపేట రోడ్డు. అమ్మవారి దేవాలయం దగ్గర నుంచి చూస్తున్నప్పుడు అక్కడ అపార్ట్మెంట్ అన్నమాట. అమ్మవారి దేవాలయం దగ్గర నుంచి ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఆలయ ప్రాంగణంలోకి వెళుతున్నాము. ఒక భక్తుడు అమ్మవారిని దర్శించుకోవటం కోసం వచ్చారు. ఇదిగో మీరు చూస్తున్నది ఇప్పుడు అమ్మవారి వాహనము, వేప చెట్టు, ఆ పక్కనే తులసి కోట. భక్తుడు అమ్మవారిని దర్శించుకుంటున్నాడు. పక్కనే కుంకుమ అవి పెట్టుకోవడానికి అద్దం అవి ఉన్నాయి. మనం ఈ కటకటాల్లోంచి అమ్మవారిని దర్శించుకుందాం. అదిగో చూస్తున్నాము చూడండి, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. కన్నుల పండుగగా ఉంది. అమ్మవారి దర్శనం అయింది మనకిప్పుడు. బయట గేటు వేసి ఉంటుంది. పూజారి ఉదయాన్నే వచ్చి పూజ చేసి తాళం వేసి వెళతారనుకుంటాను. మనకైతే పూర్తి వివరాలు తెలియదు. సాక్షాత్తు అమ్మవారిని మనం ఇప్పుడు చక్కగా దర్శిస్తున్నాము. ఇది ఆలయం చుట్టూ ఉన్నటువంటి పచ్చటి ప్రాంగణం. దేవాలయం చుట్టూ మనం ప్రదక్షిణాలు చేయవచ్చు. ఇదిగో ఇలా చుట్టూ తిరగవచ్చు అన్నమాట. ఆలయం చుట్టూ అమ్మవారికి పూజలు చేయటానికి చెట్లు ఉంచారు. ఇక్కడ అష్టలక్ష్మి అమ్మవారి ఫ్లెక్సీని కూడా కనిపించారు, చూడవచ్చును. ఇవన్నీ కూడా పూల చెట్లు. మరో భక్తుడు ఇక్కడ కూర్చొని ఉన్నాడు. వచ్చిన భక్తులు కాళ్ళు కడుక్కొని వెళ్ళటం కోసం ఇక్కడ బోరింగ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ బావి కూడా ఉంది. బావిలో నీళ్లు కొంచెం పాడైనట్టుగా ఉన్నాయి వాడకపోవటం వల్ల. ఇక్కడ బోరింగ్లో నీళ్లే కాళ్ళు కడుక్కొని అమ్మవారి దర్శనం చేసుకోవటం కోసం వాడతారు. ఈ చుట్టూ చూస్తున్నటువంటి ప్రాంగణం అంతా కూడా పచ్చని పొలాలతో ఉంటుంది. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవటానికి వచ్చిన భక్తులు ఇక్కడ పొంగలి పొంగిస్తారు. కట్టెలు అవన్నీ కూడా భక్తులు అక్కడ ఉన్నటువంటి వారు ఎవరో ఒకళ్ళు ఏర్పాటు చేస్తారు.
పైన ఉన్నటువంటిది మొత్తం వేప చెట్టు, ముందు రేకులు వేశారు, మైకు గొట్టాలు కూడా పెట్టారు. చుట్టూ మీరు చూస్తున్నారు వేప చెట్టు. ఆలయంలోని గంటలు అవి చూస్తున్నారు. తులసి కోట, తులసి కోట చుట్టూ మందార పూలు పెట్టారు. పచ్చని చెట్లు, చక్కటి వాతావరణం మధ్య ఆలయం చుట్టూ మనం కాసేపు కూర్చున్నా కూడా ఎంతో మనశ్శాంతిగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ చూడండి ఒకసారి. ఆ దూరంగా అక్కడ చేపల చెరువులు కూడా ఉన్నాయట. ఇవన్నీ కూడా పూల చెట్లు. అమ్మవారికి అలంకరించడానికి పూల చెట్లు చుట్టూ ఆలయం చుట్టూ నాటారు. చూసారా ఎంత చక్కగా ఉందో గ్రీనరీ, ఎంత పచ్చగా ఉన్నాయి ఆకులు, చక్కటి వాతావరణం. ప్రతిరోజు ఇక్కడికి భక్తులు ఎంతోమంది వచ్చి కూర్చొని అమ్మవారి దర్శనం చేసుకొని కాసేపు ప్రశాంతంగా మనశ్శాంతిగా కూర్చొని అమ్మవారిని తలుచుకుంటూ ధ్యానం చేసుకొని భక్తులు వెడుతూ ఉంటారు. ప్రతిరోజు పది నుంచి ఇరవై మందికి పైగా భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని కాసేపు మనశ్శాంతిగా కూర్చొని వెళుతూ ఉంటారు. ఇవన్నీ ఆలయంలో గంటలు. ఈ గంటలు మోగిస్తూ కింద ఉన్నటువంటి అమ్మవారి యొక్క వాహనాన్ని దర్శించుకుంటూ ఇలా ముందుకు వెళితే మనం అమ్మవారిని ఈ రంధ్రంలోంచి ఇలా చూస్తున్నాం. గేటు రంధ్రంలోంచి బయట గేటు తాళం వేసి ఉంటుంది కనుక మనం ఇలా చక్కగా దర్శించుకోవచ్చు. అలాగే ఆలయం చుట్టూ కూడాను మనకి ఇలాగా పూలు అలంకరిస్తారు అమ్మవారి గేటు చుట్టూను. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు, కరెంటు దాత గున్నం శివకోటిరెడ్డి గారు రుద్రవరం వారు ఆలయానికి వేయించారు. ఇది అద్దం. కిందనే కుంకుమ పసుపు ఉంటుంది. మనం అమ్మవారిని దర్శించుకున్న తర్వాత తేజ అయ్యగారు ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. మీరు ఏదన్నా ఇక్కడ దర్శించుకోవాలంటే అయ్యగారిని ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు కాబట్టి మీరు ఫోన్ చేసి కూడా ఆయనతో మాట్లాడవచ్చు ఏదైనా పూజా వివరాలు కావాలంటే. ఇవంతా కూడా ఆలయ ప్రాంగణం, బావి, బోరింగు. ఇదిగో ఇలా చుట్టూ ఉన్నటువంటి అరుగుల మీద అక్కడ ఉన్నటువంటి బెంచి మీద భక్తులు కూర్చుంటారు. కాసేపు కూర్చొని అమ్మవారిని తలుచుకుంటూ ఉంటారు. చూశారు కదా, ఆ దూరంగా కనిపిస్తున్నటువంటిది మెడికల్ అసోసియేట్ కళ్యాణ మండపం. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో ఆలయ ప్రాంగణంలో పూసిన పూలు. ఇది తులసి కోట.
బ్యూటిఫుల్ గ్రీనరీ, చాలా బాగుంటుంది. మనసుకు ఎంతో ప్రశాంతత ఉంటుంది. మనకెన్ని బాధలు ఉన్నా కూడా మనం అమ్మవారిని దర్శించుకోగానే మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉండిపోతుంది, స్వాంతన చేకూరుతుంది. ఆ తల్లి చల్లని నీడలో, ఆ పచ్చటి వాతావరణంలో వేప చెట్టు కింద మనం అలా కూర్చొని సేద తీరి అమ్మవారిని దర్శించుకొని మనం మనసులోని కోరికలు కోరుకుంటే తప్పక నెరవేరుతాయన్నటువంటి భక్తుల ప్రగాఢ విశ్వాసం ఇక్కడ ఉంది. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవటం మన వెయ్యి జన్మల పుణ్య ఫలంగా భావిస్తారు భక్తులు. బాపట్ల కోటేశ్వరరావు, ధర్మపత్ని కోటేశ్వరమ్మ గారి పేరుతోటి మైకులు కూడా ఇక్కడ వాళ్ళ బాబు ఇక్కడ జ్ఞాపకార్థంగా ఇచ్చినట్టున్నారు.
రాజుగారు నమస్కారం అండి. మీరు ఈ దేవాలయం దగ్గర రెగ్యులర్గా వస్తుంటారు, ఇక్కడ అమ్మవారి దగ్గర సేవ చేస్తుంటారు కదా, అమ్మవారి యొక్క విశిష్టత గురించి చెప్పండి.
అమ్మవారు అరవై ఎనిమిదిలో పొలం పొలంలో రిపేర్ చేసేటప్పుడు అమ్మవారు అక్కడే మిషన్ పనిచేస్తుంటే మిషన్కి తగిలి నన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, నేను ఇక్కడే ప్రతిష్ఠ చేయాలి, నన్ను నేను ఇక్కడే ఉంటానని చెప్పడం జరిగింది. చెప్పిన గురించి అప్పటికి నాలుగు సంవత్సరాల వరకు అక్కడే ఉంచి పాక పందిరి వేసి ఉంచి తర్వాత మళ్ళీ గుడి కట్టి గుడిలో పెట్టి ప్రతిష్ఠ చేసి దాని సహకారం నిత్యం చేస్తున్నాం చేస్తున్నాం. అమ్మవారు సత్యమైన తల్లి, నమ్ముకున్న వాళ్ళకి నమ్ముకున్నంత. నైటు అమ్మవారు చెంచులక్ష్మిలాగా అలా తిరుగుతూ ఉంటారు. గాజులు చప్పుడు వినపడుతుంది, మవ్వల చప్పుడు వినపడుతుంది అమ్మవారు. దాని నీడలు తెలుసుకున్న వాడికి తెలుసుకున్నట్టు తెలి కనపడుతుంది అమ్మవారు, తెలియని వాళ్ళకి తెలియదు. అమ్మవారు చాలా సత్యమైన తల్లి, నన్ను ఎన్నో గండాల నుంచి బయటేసింది అమ్మ తల్లి. నన్ను నాకు ఆశ్రమం కావాలని శ్రీశైలం ఆశ్రమంలో నేనుంటే నేను నేను స్వయంగా అక్కడ వెలిశాను. నన్ను కాదని నువ్వు ఎక్కడికి వెళ్తావో, ఈ ఈ జన్మకి నా ఆశ్రమం చేసుకో అని అమ్మవారు నాకు కళ్ళలోకి వచ్చి కనపడి తెల్లారుజామున మూడు గంటలకి నన్ను అక్కడి నుంచి లైవ్ తీసుకు ఇక్కడికి వచ్చేసారు. అక్కడి నుంచి నాకు నమ్మకం, నాకు తోడు, నాకు నీడ, నాకు తల్లి, నాకు దయ్యం, నాకు సర్వం అన్నీ ఆవిడే.
ఏ రోజు నేను ఇంటి దగ్గర స్నానం చేసి తెల్లారుజామున లేచి దీపారాధన చేసుకుని అమ్మవారి దగ్గరకు వచ్చి దీపారాధన చేసుకుని శుభ్రంగా తుడిచి పువ్వులు పెట్టి ప్రసాదం నైవేద్యం పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుని నా కర్తవ్యం నేను చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ సాయంకాలం లైట్లు వేసి అమ్మవారి దగ్గర ధ్యానంలో కాసేపు కూర్చొని ఇంటికి వస్తాను. అది అమ్మవారు నాకు ప్రతిష్ట. అమ్మవారు నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ ఆవిడే. ఆవిడే నన్ను ఈ రోజు వరకు ఇంతవరకు నన్ను ఇలాగే అంత మంచిగా ఎదరికి నడిపించుకుంటా పో తీసుకెళ్తున్నారు. అది మటుకు సత్యం. ఆ నమ్మకం నాకుంది. పిల్లలు లేని వాళ్ళు కూడా పిల్లలు కలిగారు, వాళ్ళు వచ్చి పొంగలు చేసుకున్నారు. మరి కొన్ని కొన్ని వ్యవహారాలు కూడా అమ్మవారు చక్కబెట్టి నమ్ముకున్న వాళ్ళకి, నమ్ముకోలేని వాళ్ళకి నమ్ముకోలేదు, నమ్ముకున్న వాళ్ళకి మాత్రం అమ్మవారు హృదయపూర్వకంగా అనుకున్న పని జరిగినాయని వాళ్ళంతటా వాళ్ళే వచ్చి చెప్పారు.
రాజుగారు, ఇక్కడ అమ్మవారి తిరునాళ్ళ లాంటిది కానీ, వార్షికోత్సవం కానీ, లేదా అమ్మవారిని ప్రతిష్ఠించినటువంటి ఆ శుభ సందర్భాన్ని కానీ ఇక్కడ అందరూ పండుగగా చేసుకుంటారా? అది ఏ తారీఖు వివరాలు చెప్పగలరా?
ఆగస్టు నెల ఎనిమిదో నెల ఎనిమిదో తారీఖు అండి ప్రతిష్ఠ చేసిన రోజు. అప్పటికి ఇప్పటికి ఆగస్టు ఎనిమిదో తారీఖున వార్షికోత్సవం జరుగుతూనే ఉంటుంది. అమ్మవారికి అందరూ వస్తారు, పొంగలు చేస్తారు. అమ్మవారి దగ్గర మొక్కు కోళ్ళు ఈ వేటలు వేయరు, పొంగల్ మట్టుకు చేసుకుని కొబ్బరికాయలు కొట్టి అరటి పళ్ళు కానీ పళ్ళు కానీ తెచ్చి నైవేద్యం పెట్టుకుని ఎవరి మట్టుకు వారు ఆ రోజు తిరునాళ్ళ కింద జరుగుతుంది. ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల ఎనిమిదో తారీఖు ఆగస్టు నెలలో. తర్వాత ఇంకా అమ్మవారు ఎవరు దైవాన్ని బట్టి వాళ్ళు కొలుచుకుంటూ ఉంటారు. అమ్మవారి గుడిలో మ్యారేజ్ కూడా అయ్యింది, వాళ్ళు కూడా పిల్ల పుట్టారు.
హాయ్ ఫ్రెండ్స్, నరసరావుపేట రోడ్లో పరివర్తన స్కూలు ఎదురుగా ఉన్నటువంటి దారిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం దగ్గరికి వచ్చాము. ఈ వీడియో మొత్తం కూడా అమ్మవారి దేవాలయం గురించి, ఆ యొక్క దారి గురించి, వివరాల గురించి తెలియజేశాము. ఇదిగో అమ్మవారి బోర్డు, ఈ దారి కనిపిస్తుంది కదా, ఇలా వెళ్ళేసేసి అలా రైట్ తీసేసుకుంటే అక్కడికి వెళ్తే అక్కడ కనిపిస్తుంది కదా, అదే అమ్మవారి గుడి. అది సత్తెనపల్లి వైపు నుంచి నరసరావుపేట వెళ్ళేటటువంటి దారి.
పరివర్తన స్కూల్ అది కనిపిస్తున్నారు కదా, పరివర్తన స్కూల్ దాటి కొంచెం ముందుకు నరసరావుపేట వైపు వచ్చిన తర్వాత మనం ఇటువైపు పడమర వైపు తిరిగిన తర్వాత ఈ దారి కనిపిస్తుంది. ఈ దారి గుండా వెళితే మనం కనక మహాలక్ష్మి అమ్మవారి దేవాలయాన్ని చేరుకోవచ్చు. జస్ట్ కొంచెం దూరం, పర్లాంగ దూరం మాత్రమే. అక్కడే శ్రీ కాలభైరవ పీఠం కూడా ఉంది. ఆ పక్కనే శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉంది. దర్శించి తరించండి, అమ్మవారి కృపకు పాత్రలు కండి. కూడా వచ్చి అమ్మవారి యొక్క దేవాలయాన్ని దర్శించుకొని ఆమె అనుగ్రహానికి పాత్రలు కావలసినదిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి అమ్మవారు కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి, నెరవేరుతాయి అని ఎంతో నమ్మకంతో భక్తులు విశ్వాసంతో అమ్మవారిని దర్శిస్తున్నారు. అలాంటి అమ్మవారిని నమ్ముకొని వారి వారి యొక్క కోరికలు తీరినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారిలో నేను కూడా ఒకడిని, ఒక భక్తుడిని. కాబట్టి ఈ విధంగానైనా అమ్మవారి యొక్క రుణం తీర్చుకుందామని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను. భక్తులు అందరూ చక్కగా రండి, దర్శించుకోండి, పొంగలు పొంగించండి, తర్వాత వచ్చేసి ప్రదక్షిణాలు చేయండి, అమ్మవారిని దర్శించుకోండి. మీ మనసులో ఏదైనా ఉంటే కోరుకోండి. మనస్ఫూర్తిగా అమ్మవారికి మీ యొక్క భక్తిని తెలియజేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. ఎంతో మహిమ కలిగినటువంటి ఆ తల్లిని దర్శించుకొని తరించాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. Thank you.